పార్కుని కబ్జా చేయాలా?
ఏంది, పార్కుని కబ్జా చేస్తావా? అట్లెట్లా కబ్జా చేస్తావు?
చెరువులు చేస్తుర్రు, పొలాలు చేస్తుర్రు, భూములు చేస్తున్నారు కబ్జాలు. నీ పార్కులు చేస్తే ఏమవుతుందా?
అట్టెట్లా చేస్తారా భయ్? అదైతే కాని పని. ఏదైనా మంచి ఉపాయం ఉంటే చెప్పు.
బరాబర్ చేస్తారా బాయ్? రాజకీయాలు పోతా, రౌడీయం చేస్తా,
రాజకీయంలోకి వెళ్ళి రౌడీయిజం చేస్తే ఇలాంటి పార్కులన్నీ మనవే. పట్రా కొట్రా.
రే సిగ్గుందారా మీకు? రాజకీయాల్లోకి పోతారా? రౌడీజం చేస్తారా?
అవునరా, బరోబ్బర్ చేస్తాం.
బరాబర్ చేస్తాం.
ఏంద్రా ఇప్పుడు ఏంది
నువ్వర్రా నువ్వర్రా చెప్పడానికి?
రే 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 ఆగు.
ఏంది నీదేంది? ఏది ఏది
ఎవరా నువ్వు?
రే రే చెప్పింది వినండిరా, ఒక్క నిమిషం
అసలు నువ్వేంది నువ్వు మా మీద చేస్తున్నావు? ఏంది ఏంది?
ఎవరా నువ్వు చెప్పేది?
చెప్పింది నేను.
చెప్పేది చెప్పేది ఆగు ఆగాగు, ఏం చెప్తావు చెప్పు.
రే అరవబాకు, ఎక్కువ మాట్లాడితే చంపుతా.
ఏం చెప్తావు చెప్పురా.
నేను చెప్పింది సరిగ్గా వినండి.
చెప్పు.
పార్కులకి ఎందుకు ఉంటాయో తెలుసా? చెట్లను ఎందుకు పెంచుతారో తెలుసా? మన పెద్దోళ్ళు సాయంత్రం పూట వచ్చి ప్రశాంతంగా కూర్చోడానికి రా, మన ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండడానికి రా. చెట్లు లేకపోతే మనం ప్రశాంతంగా బ్రతకలేం రా, తెలుసా మీకు? ఆ
తెలుసు,
అందరు చేస్తుర్రా బాయ్ రాజకీయ నాయకులు, మేము చేస్తున్నారా?
అందరు రే అందరు చేస్తుర్రు కాబట్టే రా మన బతుకులు
మేము కూడా చేస్తున్నాము, బరాబర్ చేస్తాం.
బరాబర్ చేస్తావురా. ఎన్ని రోజులు తింటావురా? ఎన్ని రోజులు బ్రతుకుతావు ఈ పార్కులతో? ఆ జీవితాంతం ఎంత తింటావు మహా అయితే? ఏం చేసుకుంటారు ఈ ఆస్తుల్ని? రే
రాజకీయ నాయకులు చేస్తున్నారు కాబట్టి మేము కూడా వాళ్ళ బాటలనే
మేము కూడా చేస్తాం రా బాయ్,
రే తప్పురా బై, ఇట్లా చేయడం
వెళ్తున్నాం. ఏం తప్పు?
అందరు చేసినట్టుగా చేస్తున్నాం రా బాయ్ మేము కూడా.
పెద్ద తప్పు. రే మంచిగా చెప్పినప్పుడు వినాలే, వినలేదా సంపుతా ఒక్కొక్కడిని. మంచిగా చెప్తున్నా వినండి. మంచిగా చెప్పింది విని పార్కులను వదిలేస్తే మంచిగా ఉంటది, లేకపోతే ఇద్దరిని నరుకుతా చెప్తున్నా. మంచిగా వినుర్రి. పార్కు మనకి నలుగురిని కాపాడుతుందిరా. ప్రతి ఏరియాలో పార్క్ ఉండాలి. ఇట్లాంటివి కబ్జా చేయడం మానుకోండిరా. ఎంతో మంది చేస్తున్నారా, మీరు ఇంకా వాళ్ళకి చెప్పాలరా బుద్ధి, అరే ఇది చేయడం మంచిది కాదురా అని. రేపు మీ పిల్లలు పుడతారు, వాళ్ళ పిల్లలు పుడతారు, వాళ్ళు పిల్లలు పుడతారు. వాళ్ళు మంచిగా బ్రతకాలంటే ఇట్లాంటి పార్కులు ఉండాలి, చెట్లు ఉండాలిరా. ప్రతి ఏరియాలో చెట్లు పెంచాలి. ఇంకా మీరు నలుగురికి చెప్పే విధంగా ఉండాలి, చెప్పించుకునేటట్లు ఉండకూడదు. నేను కాబట్టి సరిగ్గా మంచిగా చెప్తున్నా, అర్థం చేసుకుంటారని. ఇంకొకసారి ఇదే రిపీట్ అయిందా సంపుతా ఒక్కొక్కడిని. పోండి పోండి.
యథా రాజా తదా ప్రజ.
కేదార్.